ఆ బృందావనము, అక్కడున్న గోవర్ధనము, అద్భుతమైన యమునా నది, దాని ఒడ్డున ఇసుక తిన్నెలు, ఇవన్నీ చూసి బలరాముడు కృష్ణ పరమాత్మ కూడా చాలా ఆనందించారు. అక్కడ వాళ్ళందరూ చేరి స్థిరపడిన తర్వాత క్రమంగా బలరామకృష్ణులు కాస్త ఎదిగారు గనక వాళ్ళకి వత్సపాలౌ బభూవతుహు, దూడలని కాచేటటువంటి ఒక యోగ్యతనిచ్చారు. అంటే పెద్దవాళ్ళేమో ఆవులను కాచు తీసుకెళ్తున్నారు, పిల్లలకి సరి అయిన వయస్సు వచ్చినప్పుడు వాళ్ళ వృత్తి అయినటువంటి దీంట్లో ప్రవేశింపజేసేటప్పుడు వత్సపాలురుగా అంటే దూడలను కాచే వరగా పెట్టారు. సమవయస్కులైన వాళ్ళందరూ కూడా దూడల్ని తీసుకుని వెళుతుంటారు. వాళ్ళకి నాయకులుగా ఉన్నది బలరామకృష్ణులు. ఇలా వీళ్ళందరూ కూడా దూడల్ని తీసుకుని ఆ యమునా నదీ తీరంలో బయలుదేరారు. అక్కడ ఆడుకుంటూ విహరిస్తూ ఏ విధంగా వాళ్ళు ఆనందంగా వెళ్ళారంటూ కొన్ని శ్లోకాలు వర్ణించారు. భక్తులకు చాలా ఆనందకరమే. వేణువులు మోగించుకుంటూ, అదేవిధంగా కొమ్ము బూరలు ఊదుకుంటూ, ఒకరితో ఒకరు ఆడుకుంటూ, నవ్వుకుంటూ, ముచ్చట్లాడుకుంటూ అందరూ కూడా ఆ వత్సల్ని మేపుతూ తిరుగుతున్నారు. కదాచిద్ యమునా తీరే వత్సాంశ్చారయతో స్వకై వయశ్చై కృష్ణబలయోర్ జిఘాంసుర్దైత్య ఆగమత్. ఇలా అనేక రకాల దూడలతో కలిసి వాళ్ళు నిత్యం వెళుతూ ఉంటే ఇది చూసిన ఒక రాక్షసుడు కృష్ణుని ఎలాగైనా దెబ్బతీయాలనే ఉద్దేశంతో తాను ఒక దూడగా మారి అందులో దూరాడు. భగవానుడు అతను గమనించాడు. మిగిలిన వాళ్ళెవరు అది కూడా దూడ అనుకున్నారు. ఆయన మాత్రం పట్టుకుని విసిరి కొట్టారు అతన్ని. అప్పుడు అసలు రూపం ధరించి అతడు దెబ్బతిన్నాడు. వత్సముల పగిది జగముల వత్సలతన్ మనుపజూచు వాడయ్యుంటన్ వత్సముల మేపుచుండియు వత్సాసురు జంపె భక్త వత్సలుడదిపా. పోతన గారు మళ్ళీ మధురమైనటువంటి విషయం, భక్తవత్సలుడైనటువంటి వాడు ఆయన వత్సలతతో లోకాన్ని కాపాడేటువంటి రక్షాస్వభావం కలిగిన వాడు గనక, అభయంకరుడు గనక ఆ రాక్షసుని పోల్చుకుని సంహరించాడు. ఇది వత్సాసుర సంహారం. ఇందులో గొప్ప భావం ఏంటంటే మంచేదో చెడేదో పోల్చుకోలేకుండా ఉంటాం. ఒక్కొక్కప్పుడు చెడును కూడా మంచి అనుకునేటటువంటి అవస్థ ఉంటుంది. ఐదు మంచో ఏది చెడో ఆయన మాత్రమే పట్టగలడు. కనుక వేషాలు మార్చుకొచ్చినంత మాత్రాన దుర్భావాలు సద్భావాలు అయిపోవు. అది పట్టుకుని పరిహరించే బాధ్యత పరమాత్మగా అప్పగిస్తే ఆయన తొలగిస్తాడు. ప్రతి దానిలో అటువంటి ఒక అనుగ్రహాన్ని మనం ఆకాంక్షిస్తూ వెళ్ళాలి. ఎప్పుడైతే ఈ విధంగా వత్సాసుర సంహారం జరిగిందో ఆశ్చర్యపోయారు మొత్తం గోపకులందరూ. మేము పోల్చుకోలేకపోయి ఈయన పోల్చుకుని దెబ్బతీశాడు కదా మా కృష్ణుడు అని ఆనందించారు. మరొకసారి ఏం జరిగిందంటే ఒక పర్వతమంత ఆకారంతో ఒక భయంకరమైనటువంటి పక్షి రూపంలో ఒక రాక్షసుడు ఉన్నాడు. పెద్ద పక్షి, బకం అది ఇక్కడ. అది ఎలా ఉన్నదంటే గిరేశృంగమివ స్థితం అని చెప్పారు. ఇక్కడ పర్వత శిఖరంలా ప్రకాశిస్తున్నది. పైగా తన యొక్క ఎర్రని ముక్కుని చాచి పెట్టుకుని ఉన్నది. ఇక్కడ ఎవరైనా ప్రవేశిస్తే తినేద్దాం అన్నట్లుగా. అది మింగేద్దాం అనుకున్నది మాత్రం కృష్ణుణ్ణే.
కృష్ణుడు దరిదాపులకి వచ్చేటప్పటికల్లా వెంటనే మింగేసిందండి ఆయన పట్టుకుని. అంత తేలిగ్గా మింగగలదా? ఆయన కావాలని లోపలికి వెళ్ళాడు. ఇక్కడ తంతాళు మూలం ప్రదహంతమగ్నివద్ గోపాల సూనుం పితరం జగద్గురోహో. ఎవరిని మింగి అంటే జగద్గురోహ పితరం, జగద్గురువైనటువంటి బ్రహ్మదేవుడికి తండ్రి ఎవడో ఆయన మింగింది. ఈ సూచన ఇవ్వడంలో బ్రహ్మదేవుడికి తండ్రి అంటే తర్వాత రాబోయేటువంటి లీలకు ఒక సూచన అందించారు ఇక్కడ. అది మింగగానే తాళు మూలం, ఇంకా గొంతు నుంచి లోపలికి వెళ్ళేటువంటి చోట అంగుడి, ఆ చోట ఆ నిప్పులా ఉన్నట్టు స్వామి తట్టుకోలేకపోయింది. ఆయన చల్లని వాడు ఆయనే, నిప్పు ఆయనే, నీరు నిప్పు అన్నీ ఆయనే, ఏది ఆయన కాడు. ఆ వేడి తట్టుకోలేక ప్రదహంతమగ్నివత్, అగ్ని లోపల మండిస్తున్నట్టు బాధపడి బయటకు వదిలేసింది ఆయన వెంటనే. బయటకు వచ్చినటువంటి వాడు పశ్యత్సు బాలేషు దదార లీలయా ముదావహో వీరణవద్దివౌకసం దివౌకసాం. ఆ పట్టి చీల్చివేశాడు, ఆ కొంగ యొక్క ఆ ముక్కుని చీల్చివేసి సంహరించాడు. ఇదే బకాసుర సంహారం. ఒట్టి బకం కాదు, అసురమైనటువంటి బకం, దాన్ని సంహరించాడు.